Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం పదవ అధ్యాయం మొదటి నుండి తొమ్మిది వచనంలో ధ్యానించుకున్నాం. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం పదవ అధ్యాయం పది నుండి పద్దెనిమిది వచనముల వరకు తండ్రి లేని వారికి నీవే సహాయుడవు అనే అంశమును ధ్యానిద్దాం. కీర్తన పది పది పదకొండు. కాగా నిరాధారులు నలిగి వంగుదురు, వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు. దేవుడు మరచిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందురు. అనాథలు, విధవరాండ్రు, తల్లిదండ్రులు లేని బిడ్డలు లోకములో ఆధారరహితులుగా కృంగి నలిగిన స్థితిలో ఉండి తమను తాము తగ్గించుకొని హీనులుగా జీవిస్తారు. కీర్తన యాభై ఒకటి పదిహేడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యం చేయవు. నిరాధారులు దేవుని సన్నిధిలో వంగి తమ విరిగి నలిగిన స్థితి భారమంతా దేవునిపై వేసి ఆయన కృప మీద ఆధారపడతారు. యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. భక్తిహీనులు గర్వముతో దీనదరిద్రులను తరుముతూ వేధిస్తారు. వారి బలాత్కార క్రియల వలన నిరాధారులను కూల్చి నాశనం చేస్తారు. గర్విష్ఠులు బొత్తిగా దేవుని భయము లేకుండా క్రూరత్వంతో ప్రవర్తిస్తారు. మనము దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నందున దేవుడు మనల్ని ఎప్పుడో మర్చిపోయాడు. ఆయన ముఖమును మనకు దూరంగా త్రిప్పివేసుకున్నాడు. ఇక మన వైపు చూడడు. మన ఇష్టానుసారంగా జీవించవచ్చు అని బలాత్కారులు వారి హృదయాలలో తలపోసుకుంటారు. కీర్తన పది పన్నెండు నుండి పదిహేను వరకు. యెహోవా లెమ్ము, దేవా, బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట ఎలా? నీవు దీనిని చూచి ఉన్నావు కదా. వారికి ప్రతీకారం చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకుందరు. తండ్రి లేని వారికి నీవే సహాయుడివై ఉన్నావు. దుష్టుల భుజమును విరగొట్టుము. చెడ్డవారి దుష్టత్వం ఏమియూ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయము. యెహోవా, నా దేవా లెమ్ము, బాధపరచు క్రూరుల చేతి నుండి బాధపడుచున్న దీనులను అల్పులను ఉద్ధరించుటకు నీ చెయ్యి ఎత్తి ఆదుకొని వారిని నీ జ్ఞాపకములో ఉంచుకొనుము. నిరాధారులపై దుష్టులు చేయుచున్న దౌర్జన్య క్రియలను బట్టి నీవు వారిపై విచారణ జరిగించుము. వారు దేవుడు మనను ఆయన జ్ఞాపకంలో నుండి కొట్టివేసి మరచిపోయినందున మనకు ఏ శిక్షయు రాదని విర్రవీగుచు నిన్ను తృణీకరిస్తే ఎలా భరించగలము ప్రభువా అని దావీదు వేదన చెందుచున్నాడు. వారు చేయుచున్న చేటును, చెడ్డక్రియలను, పగను కనిపెట్టి నీవు చూచుచున్నావు. నీకు మరుగైనది ఏదీ లేదు. నీకు కనబడకుండా దాగియుండి ఎవరూ తప్పించుకోలేరు. వారి దౌష్ట్యమును బట్టి తగిన ప్రతీకారం చేయుటకై ప్రతివాని హృదయ రహస్యములను ఎరిగిన వాడవు నీవే. నీవు ప్రతీకారం చేస్తే ఎవడు నిలువగలడు? నహూము ఒకటి ఆరు. ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలువగలవాడెవడు? కపట బలాత్కారుల నుండి దేవుడు దీనులను నిరాధారుల ప్రాణమును విమోచించును. వారి ప్రాణము దేవుని దృష్టికి ప్రియముగా ఉండునని వాక్యం. రోమా రెండు ఆరు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. తండ్రి లేని వారికి, దీనులకు ప్రతి అవసరములో అన్ని సమయాలలో నీవే సహాయుడివై ఉండి వారిని నడిపిస్తావు. దుష్టులు తమ చేతులతో దోషక్రియలు చేయకుండానట్లు వారి చేతులకు ప్రతీకారం చేయుము. చేటు చేయి వారి దుష్టత్వము ఏమయో కనబడకుండా పూర్తిగా మాన్పివేయబడే వరకు దాని గూర్చి విచారణ జరిగించమని దావీదు దేవుని బ్రతిమాలుకొనుచున్నాడు. భక్తిహీనులు కారణము లేకుండా వారి దుష్టత్వంతో చేయుచున్న హింసను సహించలేక యథార్థమైన విచారణ జరిగించి నీతి న్యాయములను బట్టి వారికి తగిన ప్రతిఫలము కలుగు చేయమని దావీదు దేవుని వేడుకుంటున్నాడు. కీర్తన పది పదహారు నుండి పద్దెనిమిది వరకు. యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు. ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. యెహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడవారి కోరికను నీవు వినియున్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయం తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి. తరతరముల వరకు యెరూషలేము నివాసముగా ఉండెను. యెహోవా సియోనులో నివాసిగా వసించెను. తరతరముల వరకు నీ సింహాసనమును స్థాపించదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేసి ఉన్నాను. యెషయా ముప్పై ఐదు ఎనిమిది. అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడను. అది పరిశుద్ధ మార్గం అనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. అదే పరలోక రాజ్యము. ఆ రాజ్యములో యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు. ఆయన రాజ్యములో దేవుని అంగీకరించని అన్యజనులు అపవిత్రులు ఉండరు. ఆ నీతి రాజ్యములో లోకులు అనబడే నిరాశ్రయులు భయభ్రాంతులకు గురి కావలసిన అవసరం ఉండదు. వారు ప్రభువుతో కలిసి ఆనంద సంతోషములతో ఉంటారు. బాధపడు వారి కోరికను మొరలను నీవు విని ఉన్నావు. నీ రాజ్యములో తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకు వారి హృదయములను స్థిరపరచి ఆదరించావు. న్యాయాధీశుడవై వారి దీన మనవులను మొరలను నీవు చెవియొగ్గి ఆలకించావు. వారికి ఒక దుర్గముగా ఉండి వారిని ఆనందింపచేశావు. వారి నాలుకలతో నిత్యము నీ నీతిని గూర్చి కీర్తిని గూర్చి సల్లాపములు చెల్లిస్తూ నిన్ను మహిమపరుస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. బాధపరచబడి వారి పక్షముగా నీవే మాకు దుర్గముగా ఉండి ఆదరించుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడవు, శ్రమలో మాకు తోడయుండి ఉత్తరమిచ్చే నీతిగల దేవుడవు నీవే దేవా. నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందుల ఆనందము నిత్యము మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపజేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.